Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తారు అనేది మనం చూద్దాం. నిజంగా ఎంత చక్కటి మాటో కదా. అపొస్తలుడైన పౌలు ప్రభువును ప్రేమించినంతగా ఎవరూ ప్రేమించరేమో, అటువంటి గొప్ప భక్తుడు. అందుకే ఫిలిప్పీ సంఘానికి రాస్తూ తన ఆత్మీయ స్థితి గురించి, తనకి క్రీస్తు మీద ఎంత ప్రేమ ఉందో మరి వివరిస్తూ చక్కని మాట మాట్లాడుతున్నాడు. మరొకసారి ఆ మాట చూద్దాం మనం. నా బ్రతుకు మూలముగా నైనను సరే, చావు మూలముగా నైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని. ఆమేన్, హల్లెలూయా. ఎంత చక్కని మాట భక్తుడు కదా. నిజంగా తను బ్రతికున్నా చనిపోయినా సరే తన ద్వారా ప్రభుకి ఘనత రావాలని, ప్రభు ఘనపరచబడాలని, ప్రభుకి మహిమ రావాలని, ప్రభుకి తన ద్వారా అవమానం రాకూడదని ఎంతగా భక్తుడు ఆశిస్తున్నాడు కదా. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఏంటి? నీవు కూడా పౌలు వలె ఎలా మాట్లాడగలవా? నీ బ్రతుకు ద్వారా అయినా సరే, చావు ద్వారా అయినా సరే, నీ ద్వారా ప్రభువుకి మహిమ రావాలని అసలు ఎప్పుడైనా నువ్వు కోరుకున్నావా? ఒక్కసారి ఆలోచించుకో. నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ప్రభువుని ఘనపరిచే వ్యక్తిగానే నీవున్నావా? ఎంత గొప్ప రక్షణ దేవుడు నీకు ఇచ్చారు కదా. రక్షణ అనేది చాలా ధన్యకరమైన విషయం. ప్రభువుని రక్షకునిగా అంగీకరించి ప్రతి పాపం ఆయన రక్తంతో కడగబడి నిజంగా ఆయన ఇచ్చిన రక్షణ పొందుకోవడం అనేది, ఆ నిరీక్షణ కలిగిన జీవితం అనేది ఇతరులు ఎవ్వరికీ లేదు. కానీ నీకు ఇచ్చారు ప్రభు. నిజంగా నీ కుటుంబంలో కూడా అనేక మందికి లేని ధన్యత నీకు ఇచ్చుండొచ్చు కదా. కుటుంబ సభ్యులు ఎవరికీ లేని రక్షణ భాగ్యాన్ని ప్రభు నీకు ఇచ్చుండొచ్చు కదా. మరి ఇవన్నీ నీకు ప్రభు ఇస్తే నీవెలా ఉన్నావు? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ బ్రతుకైనా చావైనా ప్రభు కోసమే నీవు ఉండాలి. అంతేకాదు, నీ బ్రతుకులో అయినా చావులైనా నీ శరీరం ద్వారా ప్రభు ఘనపరచబడాలి. అటువంటి ఆత్మీయ స్థితిలో నీవు ఉండాలి. అటువంటి ఆత్మీయ జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. అటువంటి ఆత్మీయ జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నిన్ను బట్టి అనేకులు నిన్ను మాదిరిగా తీసుకుని ప్రభు వైపు తిప్పబడతారు. కానీ నీ ద్వారా ప్రభుకి ఎప్పుడూ అవమానం రాకూడదు. ఎంతో గొప్ప రక్షణ కేవలం నిన్ను ప్రేమించి ఆయన ఇచ్చాడు కాబట్టి ఆయన నామానికి అవమానం రాకుండా నీవు బ్రతకవలసిన అవసరం ఉంది. క్రీస్తు కోసమే బ్రతకాలి, క్రీస్తు కోసమే చనిపోవాలి. ఎందుకంటే ప్రభు నీ కోసం ప్రాణం ఇచ్చాడు, నువ్వు ఆయన కోసం బ్రతకాలి. అంతేకాదు, నీ ఇష్టం వచ్చినట్లు నీవు బ్రతకడం కాదు, క్రీస్తుకి ఇష్టమైన విధంగా నీవు బ్రతకాలి. కేవలం నీటిలో మునగగానే రక్షణ వచ్చింది, బాప్సం తీసుకున్నానని కాదు, కానీ ప్రభు కోరుకునే విధంగా నీ రక్షణ జీవితం ఉండాలి. ప్రభు కోరుకునే రక్షణ నీకు ఉండాలి. చాలామంది క్రైస్తవులు కేవలం నీటిలో మునగగానే అయిపోయింది, బాప్సం తీసుకున్నాను, రక్షించబడ్డాను, ఇక దేవుని రాజ్యానికి వెళ్ళిపోతానని కళ్ళు కంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ జీవితం ఇష్టానుసారంగా ఉంటూ ఉంటుంది. దేవునికి ఇష్టం లేని జీవితం గడుపుతూ ఉంటారు. అట్లా నీవెంత మాత్రం ఉండడానికి వీల్లేదు సుమా. నీ జీవితం ప్రభుకి ఇష్టమైన విధంగా, అనగా ప్రభు కోరుకునే రక్షణ జీవితం నీలో ఉండాలి. ఆ విధంగా వాక్యానుసారంగా నీవు జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి అపొస్తలుడైన పౌలు వలె నీవు కూడా నా బ్రతుకు మూలముగా అయినా సరే, చావు మూలముగా అయినా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడాలి అన్న విధంగా నీవు బ్రతకాలి. ప్రభుకి ఇష్టంగా నీవు ఉండగలగాలి. మరి ఇంతవరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే సహోదరి సహోదరుడా, ఇప్పుడు నీవు మారవలసిన అవసరం ఉంది. నీ జీవితంలో మార్పు కలిగి జీవించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడైనా నీ జీవితంలో మార్పు తెచ్చుకుని ప్రభుకి ఇష్టంగా జీవించు. నీ బ్రతుకు మూలంగా, నీ చావు మూలంగా కూడా ప్రభుకి ఘనత వచ్చేట్టుగా నీవు జీవించు. అప్పుడు నిన్ను పట్టి రక్షింపబడిన ప్రతి వ్యక్తి రక్షణలోకి వస్తారు. రక్షింపబడి కూడా నామమాత్రంగా జీవిస్తున్న వాళ్ళు నీ మాదిరికరమైన జీవితాన్ని బట్టి క్రీస్తు కోసం బ్రతుకుతారు. నీ బ్రతుకు, నీ చావు రెండు కూడా క్రీస్తుకి మహిమకరంగానే ఉండాలి. ఆమేన్.